ఇన్స్టెంట్ కొబ్బరి ఉండలు. కొబ్బరిని సన్నగా తురుముకొని బెల్లం కావాల్సినంత వేసుకొని ఇప్పుడే రుచి చూసాం. ఇది చక్కగా రావాలంటే, కొబ్బరి ఉండలు లేతగా రావాలంటే, రుచిగా రావాలంటే కనీసం సిమ్లో పెట్టి ఒక గంట పైన చేస్తే కానీ రాదు. ఈ గంట వీడియో తీయలేక ఎందుకని చెప్పి నేను మధ్యలో ఉన్నప్పుడు చూపించాను. ఇప్పుడు నల్లగా ఉందిగా చూసారా? నల్లగా ఉంటే నా ఉద్దేశం మొత్తం దగ్గరికి అయ్యి ఆ రంగు వస్తుంది, బెల్లం రంగులో వస్తుంది కదా. ఇదంతా అయిన తర్వాత మొత్తం చల్లారటానికి ఇంకో అరగంట పైన పడుతుంది. అప్పుడు కొంచెంగా తడి చేసుకొని ఉండలు చుట్టుకుంటే ఉండలు చుట్టుకుంటే కొబ్బరి బెల్లం ఉండలు తయారు. ఆరోగ్యానికి, రుచికి, అన్నిటికీ. దీనికోసం ప్రత్యేకించి కొబ్బరికాయలు కొట్టి ఏం చేయక్కర్లా. మొన్న దసరా నవరాత్రులు జరిగినాయి. అలా ఏదో ఒక మంగళవారం, శనివారం, శుక్రవారం ఇంట్లో కొబ్బరికాయ కొడతాం కదా, ఒక ఐదారు కొబ్బరికాయలు తీసుకొని తురుముకొని చేస్తే చక్కగా వస్తుంది. ఇందులో ఇలాచి కూడా వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇది కనిపిస్తుందిగా, ఇప్పుడే ఇలాచీ వేసాము, ఇలాచీ పొడి బాగుంటుంది. మొత్తం గంట వీడియో చూపించడం కష్టం, అందుకని చెప్పి మీకు షార్ట్గా ఇది విధంగా చూపిస్తున్నా. ఇంట్లోనే చేసుకునే కొబ్బరి ఉండలు తయారు. అదే మన బయట షాపుల్లో కొనుక్కుంటే వాడు మూడు నాలుగు రోజులు చేసి ఉంటుంది. వాడు ఎంత లేదన్నా కిలో నా నాలుగు వందలు ఐదు వందలు చెప్తాడు. ప్రతిరోజు ఉదయం కానీ మధ్య సాయంత్రం కానీ తింటే ఆరోగ్యానికి, రుచికి, తీపి తిన్నట్టుగా కూడా ఉంటుంది. బెల్లం కొబ్బరి ఉండలు. శబ్దం వినిపిస్తుంది చూడండి, వినిపిస్తుంది చూడండి, వినండి. కానీ ఎప్పుడు ప్రతి నిమిషం చూస్తూ నిలబడాలి, లేకపోతే కింద మాడిపోతుంది. మాడిపోయిందంటే మళ్ళీ రుచి మారిపోతుంది. ఖచ్చితంగా కలగపెడుతూనే ఉండాలి, కలగపెడుతూనే ఉండాలి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు.